అందరికీ నమస్కారం. తెలుగువారికి ఎంతో గర్వకారమైన రోజు అండి ఈరోజు. చిరంజీవి గారికి బ్రిటిష్ గవర్నమెంట్ అంటే పార్లమెంట్లో లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నారు. దానికి కానీ చిరంజీవి గారు ఈరోజు బయలుదేరి వెళ్తున్నారు. ఎన్నో అవార్డులు, రివార్డులు, ఎన్నో సాహసోపేతమైన క్యారెక్టర్లు చేసిన చిరంజీవి గారు మన తెలుగువారు అయి ఉండి ఈ అవార్డు అందుకోవడం మనకు ఎంతో గర్వకారణం. ఇప్పటి వరకు ఎన్నో ఘనతలు సాధించారు చిరంజీవి గారు. అందులో ఈ బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి ఈ అవార్డు తీసుకోవడం కూడా ఎంతో గర్వకారణం. దీని గురించి మన ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, చిరంజీవి గారు మనం చూస్తున్నాం, ప్రతిరోజు న్యూస్లో ఉంటారు. మనకి ఇన్స్పిరేషన్ క్యారెక్టర్, ఇన్స్పైరింగ్ క్యారెక్టర్, ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్లు, గ్రౌండ్ టు ఎర్త్ అంటే చాలా డౌన్ నుంచి, సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి నేడు ఈ మెగాస్టార్ స్థాయికి చిరంజీవి గారు దిగారు సార్. ఎన్నో ఎత్తు పల్లాలను, ఎన్నో లైఫ్లో అన్నీ చూసి ఒక మేను పర్వతం శిఖరంలాగా నిలబడ్డారు చిరంజీవి గారు. మనందరికీ రోల్ మోడల్. ఈరోజు ఈ lifetime achievement award UK government పార్లమెంట్లో ఇస్తుంది. దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి sir.
First of all నమస్తే Kiran TV and as well Chiranjeevi garu అంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి, దాన్ని మేమే రాసుకున్నాం. చిత్రరంగంలో చిత్రరంగంలో జీవితకాలం, ఇప్పుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చింది కాబట్టి చిత్రరంగంలో జీవితకాలం అవార్డు సాధించి విజేతగా నిలబడ్డారు కాబట్టి చిరంజీవి అనే పేరు సార్థకమైంది అన్నట్టుగా అది కూడా రైటప్లో రాసాము. That is going to be played in yeah, అది ఏవి కింద అది ప్లే అవబోతుంది మేము రాసింది అది.
Well said sir, well said, well said. Okay sir.
So ఏంటంటే సార్, ఇందులో చిరంజీవి గారు దీనికి అర్హులే. అలాగే ఆయనకి దీనికన్నా ముందు ఎన్నో అవార్డ్స్ వచ్చాయి.
అవును,
అవార్డ్స్ కన్నా ముందు అవార్డ్స్ ఒక్కటే కొలమానం కాదు. It's not a scale for the love and affection from the audience. Audience మనసును ఎప్పుడో గెలిచారు ఆయన. ఫస్ట్ 1982లో blockbuster and turning point Khaidi release అయితే ఖైదీ 150 వరకు ఆయన ప్రస్థానం చూసాం.
Khaidi.
ఖైదీ 150 తర్వాత కూడా ఆయన ఒక హిస్టారిక్ మూవీస్ చేశారు. అలాగే అందరినీ జనరంజకంగా మెప్పిస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. స్టిల్ ఇప్పటికి కూడా at the age of 68, 69 ఇయర్స్లో కూడా ఆయన ఇప్పుడు విశ్వంభర సినిమాకి ఎంత కష్టపడుతున్నారో మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఆయనకి అవార్డు రావడానికి కారణం ఏంటి అని అంటే ఒకటే ఒకసారి మన తమ్నెల్లో పెట్టినట్టు అవార్డు రావడానికి ఆయన వెనుకున్నది ఆయన స్వయం కృషి మాత్రమే, ఇంక అసలు వేరేది ఏదీ లేదు. ఓన్లీ ఆయన స్వయం కృషి, కృషి, నిత్య కృషివలుడు, నిత్య విద్యార్థి, నో డౌట్. ఇక అంతకు మించి ఆయనకి గురించి చెప్పడానికి అంత సమున్నతంగా ఎదిగిన, మీరు ఇందాక అన్నారు శిఖరాగ్ర స్థాయికి ఎదిగారు అనంటే, he has already embarked the top notch.
అవును sir,
So no words to say about it.
అవును సార్. ఒకానొక టైంలో బిగ్గర్ దాన్ బచ్చన్ అని ఇండియా టుడేలో ఆర్టికల్ కూడా రాశారు సార్.
ఎస్,
నిజంగా ఇప్పుడు మనకు ఆ రోజుల్లో మనకు నాలెడ్జ్, మన తరానికి అంత నాలెడ్జ్ లేకపోయినా ఇప్పుడు తలుచుకుంటే చాలా గర్వకారణం సార్. అంటే ఒక నటుడు, అంటే ఒక ప్రాంతీయ భాష నటుడు ఇండియా లెవెల్లో అంత పేమెంట్ అందుకున్నారంటే దానికి ఎగ్జాంపుల్ ఆయన అంత మార్కెట్ ఉంది, ఆయన నటనలో అంత నిరూపించుకున్నాడని అర్థం సార్. దీనిపైన మీ అభిప్రాయం?
బిగ్గర్ దాన్ బచ్చన్ అనేది ఆయన కూడా యాక్సెప్ట్ చేయరేమో, because he's very modest.
చేయరు కానీ అభిమానులు
Chiranjeevi garu ఒక 10 years 15 years elderly అయిన అమితాబ్ బచ్చన్ గారు ఆల్రెడీ నాకు లైట్ హౌస్ అని ఆయన పద్మభూషణ్ సభలో అనుకుంటా, is a light house. ఆయన్ని చూసుకుంటూ మేము పెరిగాము, ఎలా ఉండాలి అండ్ ఎలా ఎదగాలి సినిమా పరిశ్రమలో, ఎంత టఫెస్ట్ సిచ్యువేషన్స్ కూడా ఎలా తీసుకోవాలి అనేది ఆయన్ని చూసి ఆయన ద్వారా మేము ఇన్స్పిరేషన్ పొందామని చెప్తున్నారు. కాబట్టి అది గురు శిష్యుల సంబంధం లాగా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో.
ఎస్ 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 అవును సార్.
సో దాని మీద మనం ఏమీ కామెంట్ చేయకూడదు, because Chiranjeevi గారికి అమితాబ్ బచ్చన్ గారి మీద అపారమైన గౌరవం అనేది ఉంటుంది. సో సౌత్లో మాత్రం డెఫినెట్గా ఒక top position and top person మీరన్నట్టుగా ఇండియా టుడేలో కానీ లేకపోతే చాలా అంటే అంతకుముందు మనకు కొన్ని మూవీ గ్లిట్జ్ అనుకుంటా కదా, యా మూవీ గ్లిట్జ్, ఈ పత్రికల్లో కానీ చిరంజీవి గారి గురించి పద్మభూషణ్ అవన్నీ రాకముందే అద్భుతంగా రాసిన ఆర్టికల్స్ అవి డెఫినెట్గా ఉన్నాయి.
అవును సార్, మేము గ్లిట్జ్. అవును
దీని అంతటికీ కారణం ఆయన కేవలం ఆయనంతట ఆయన రాసుకున్న విక్టరీనే ఇదంతా.
అవును, స్వయం కృషి, ఆయన కష్టం సార్.
I can say that. Yeah, డెఫినెట్గా.
సార్ సార్ అంటే ఇప్పుడు యూకే గవర్నమెంట్ అంటే మన ఇండియాలో మన రాష్ట్రంలో కానీ ఎన్నో అవార్డులు అందుకున్నారు సార్. అంటే భారత ప్రభుత్వం అత్యున్నతమైన రెండో పురస్కారం కూడా రఘుపతి వెంకయ్య, పద్మవిభూషణ్, పద్మభూషణ్, నంది అవార్డులు కానీ ఫిలింఫేర్ అవార్డ్స్ కానీ
రఘుపతి వెంకయ్య, పద్మవిభూషణ్, 3 నంది అవార్డ్స్ వచ్చాయండి, 9 ఫిలింఫేర్ అవార్డ్స్ వచ్చాయి చిరంజీవి గారికి. ఈ 3 నందులు రాష్ట్ర స్థాయిలో వచ్చినప్పటికీ రఘుపతి వెంకయ్య గారి అవార్డు రావటం అనేది మామూలు విషయం కాదు.
చాలా
అలాగే నాకు తెలిసి దాదాసాహెబ్ ఫాల్కే కూడా త్వరలోనే ఆయన వరిస్తుందని నేను అనుకుంటున్నాను. Because ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మనం బ్రిటిష్ పార్లమెంట్ ఏదైతే లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఏదైతే ఇస్తుందో అది ఇది నిజంగా ఒక స్టెప్ హెడ్ అమాంగ్ ఆల్ అని చెప్పచ్చు. Because వాళ్ళ గవర్నమెంట్ గుర్తించి ఆయన కేవలం సినిమా పరిశ్రమలో చేసిన సేవలు మాత్రమే కాకుండా ఆయన బయట సేవా కార్యక్రమాల్లో సర్వీస్ ఓరియంటెడ్, ఆయన బ్లడ్ బ్యాంక్ కావచ్చు, తర్వాత ఆయన చాలామందికి చాలా సమాజ హిత సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే కోవిడ్ సమయంలో కూడా ఆయన ఆర్టిస్టులని మిగతా వాళ్ళని ఆదుకున్న విషయాలు, ఆక్సిజన్ సిలిండర్స్ అందించిన విషయాలు, ఇవన్నీ క్యాల్కులేట్ చేసి నిత్యావసర యా ఎగ్జాక్ట్లీ ఇవన్నీ క్యాల్కులేట్ చేసి ఆయనకి జీవిత సాఫల్య పురస్కారం అనేది బ్రిటిష్ గవర్నమెంట్ నుండి, ఇప్పుడు ఏదో తూతుంబర్ అవార్డ్స్ చాలా వస్తుంటాయి జీవిత సాఫల్య పురస్కారం అని, లేకపోతే లోకల్ అవార్డ్స్ చాలా ఉన్నాయి.
ఎస్ అవును ఎస్ ఎస్ చాలా నిత్యావసర వస్తువులు కూడా అందించారు సార్. అదేంటి చాలా మందికి. అవును అవును అవును
అయితే ఏంటంటే చాలామంది అనడం ఏంటంటే జీవిత సాఫల్య పురస్కారం అనే దానికి ఒక మీనింగ్ ఉంటుంది. డెఫినెట్గా చిరంజీవి గారు లాంటి వాళ్ళకి ఒక లైఫ్ అచీవ్మెంట్ అవార్డు ఇవ్వాలి, లేకపోతే రాజ్ కపూర్ లాంటి వాళ్ళు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు, వీళ్ళకి వస్తే వెరీ హ్యాపీ. అంతేగాని లోకల్ గైస్ వెళ్తే లోకల్గా పెట్టుకున్న సంస్థలు కూడా లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్స్ అనేది దాన్ని తక్కువ చేయకూడదు అనేది ఈ సందర్భంగా వాళ్ళని మనం వినయంగా వేడుకోవాల్సిందే తప్ప ఇంకేం చేయలేము.
సార్, చిరంజీవి గారిని మనం చూస్తున్నాం, అతను ఎంత టఫ్ సిచ్యువేషన్లో సినీ రంగ ప్రవేశం అంటే చాలా కాంపిటీషన్ దాంట్లో అతను ఎంటర్ అయ్యి కేవలం అతని ప్రతిభ ఏదైతే అతని acting, dance, comedy timing, performance timing, family సినిమాలైనా అటు యాక్షన్ సినిమాలైనా ఎవ్రీథింగ్ సార్ ఆయన చేశారు. ప్రజలతో చిరు అనిపించుకున్నారు, అన్నయ్య అనిపించుకున్నారు, మెగాస్టార్ అనిపించుకున్నారు.
కరెక్ట్ అండి.
ఫ్యామిలీలోనేమో వాళ్ళ అక్క చెల్లెలకు వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములకి కూడా ఆదర్శంగా నిలబడ్డారు సార్. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వేరే మిగిలిన వాళ్ళు కూడా చిరంజీవి గారి నుంచి ప్రస్తావించినప్పుడు మొత్తం అన్నయ్య మాకు పూలదారి వేశారు అని ఆయన ముళ్ళబాటలో నడుచుకుంటూ చేశాడు. అదే స్థాయిలో కష్టపడి ఈ దానికి వచ్చారు సార్.
అవును సార్.
ఇదంతా ఎలా సాధ్యమైందంటారు సార్ చిరంజీవి గారికి?
ఏం లేదు సార్, ఆయన సాధ్యం అవ్వటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన మైండ్లో ఒకటి గట్టిగా ఫిక్స్ అయ్యారు. మనకి కొంతమంది సైకాలజిస్టులు చెప్తుంటారు, లేకపోతే ఎంటర్ప్రెన్యూర్స్ చెప్తుంటారు, ఎలాగా మీరు విజేత అవ్వాలి అని అంటే మీ దగ్గర కొన్ని క్వాలిటీస్ ఖచ్చితంగా ఉండాలి. ఒక విజేతగా నిలవాలంటే మీ రంగంలో ఆ క్వాలిటీస్ ఉన్నవాళ్ళు మాత్రమే. ఇదేదో ఏదో డెమిగాడ్స్ ఎవరో చేసే కాదు అది. మనిషి కూడా ఎవరన్నా ఏదన్నా తలుచుకుంటే దాని మీద క్రమశిక్షణ అనేది ముఖ్యంగా ఉండాలి అని ఆయనకుంది. అలాగే వెర్సిటాలిటీ, ఒకటే లాగా కాకుండా రెగ్యులర్గా సినిమా సినిమాకి అప్డేట్ అవడం, ఇప్పుడున్న ట్రెండ్ని అందిపుచ్చుకోవడం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఆయన స్టార్ అయ్యాడు. అలాగే క్రమశిక్షణతోటి మెలిగాడు కాబట్టి పెద్ద స్టార్ అయ్యాడు, బిగ్గెస్ట్ స్టార్ అయ్యాడని ఆయన కొన్ని మాటల్లో ఆయన సందర్భాలు కొన్ని చెప్తుంటారు. నేను పెద్ద స్టార్నని ఆయన చెప్పరు. ఆయన మాటలను బట్టి క్రోడీకరిస్తే ఓహో ఈ క్వాలిటీస్ ఉండటం వల్ల ఆయన స్టార్ అయ్యారు. ఇంట్లో మొన్న కూడా ఉమెన్స్ డే రోజున వాళ్ళ ఇంటర్వ్యూ చూశాను నేను.
వాళ్ళ మదర్తో.
మదరు, సిస్టర్స్, వాళ్ళ బ్రదరు, ఒక పవన్ కళ్యాణ్ గారు తప్ప వాళ్ళందరూ ఫ్యామిలీ అందరూ కూర్చున్నప్పుడు వాళ్ళ ఫాదరు గుండా సినిమా షూటింగ్ టైంలో అనుకుంటా, ఇది ఆల్రెడీ మనం చాలా బుక్స్లో కూడా చదివాను నేను గతంలో. గుండా సినిమా టైంలో ఆయన ఒక బైక్ మీద నుండి వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ అనేది జరిగింది ఆయనకి. జరిగినప్పుడు వెంటనే వాళ్ళ ఫాదరు డూప్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు చాలా హైఫై ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ వాళ్ళు, నువ్వెందుకు చేయాలి, నువ్వు చేయటం వల్ల నీకేదైనా కాలికి దెబ్బ తగిలితే ఏ ఊరుకోండి నాన్న ఏం కాదు అని చెప్పి ఆయన కొంచెం లేదు లేదు నాకేం అవ్వదు అని. అది ఆ తర్వాత ఆయనకి తెలిసి వచ్చింది నాకు, చరణ్ మగధీర చేసేటప్పుడు ఎవరైతే dance fight master fight choreo master ఎవరైతే ఉన్నారో ఆయన ఇలా చెయ్యాలి అని చరణ్కి చూపెట్టేటప్పుడు ఆయన ఫేస్కి బాగా దెబ్బలు తగిలి 16 ఇవి జరిగిన ఫ్రాక్చర్స్, ఫేస్ మీద 16 ఫ్రాక్చర్లు జరగటం అనేది మామూలు విషయం కాదు.
అబ్బా,
ఒకవేళ చరణ్ గనక అదే చేశాడు నెక్స్ట్ స్టంట్ తను ఒకవేళ చేసుంటే ఏంటి పరిస్థితి అని ఇప్పుడు మా నాన్నగారు అన్న మాటలు నాకు గుర్తొచ్చాయని చిరంజీవి గారు చెప్పారు. అంటే ఇక్కడ వెరీ క్లియర్ కట్గా ఏంటంటే అండి, తను ఏదైతే అనుకున్నారో, నాకు చాలామంది, నేను చాలా ఇన్సిడెంట్స్ అవి కూడా నేను అందులో కో డైరెక్టర్లు and associate directors direction department చెప్పిన వింటూ ఉంటా. అంజి సినిమా షూటింగ్లో కూడా శ్యాంప్రసాద్ గారు వచ్చారట. వచ్చి ఆయన ఏరి డూప్ ఎక్కడున్నారంటే, డూప్ ఏంటండి అక్కడ యూనిట్ వాళ్ళందరూ, ఎందుకంటే చిరంజీవి గారు హార్స్ రైడింగ్ చేసేటప్పుడు ఎలా చేస్తారో మనందరికీ తెలుసు. బట్ అక్కడ శ్యాంప్రసాద్ గారికి తెలియదు. శ్యాంప్రసాద్ రెడ్డి గారు వాజ్ the producer. అదేంటి డూప్ కాదా అంటే, డూప్ కాదండి చిరంజీవి గారే చేస్తారు. కెమెరాస్ కూడా అందరండి. ఆయన కొండవీటి దొంగ షూటింగ్లో కూడా ఆయన హార్స్ రైడింగ్ చేసేటప్పుడు కెమెరాస్ అన్నీ రెగ్యులర్గా ఇలా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. అంటే అంత డెడికేటెడ్గా ఒక హార్స్మెన్ ఎలా చేస్తారో లేదా ఒక ఫైట్ మాస్టర్ ఎలా చేస్తారో అలాగే చేస్తారు ఆయన. వాళ్ళకంటే అప్డేట్ చేసి చేస్తారు. అలాగే ఒక డ్యాన్స్ మాస్టర్ ఏదైనా స్టెప్ చెప్తే దాన్ని మించి అప్డేటెడ్ వెర్షన్ చేస్తారు. ఇది ప్రభుదేవ గారు కానీ, సుచిత్ర గారు కానీ, అంతకుముందు శివశంకర్ మాస్టర్ కానీ, సలీం మాస్టర్ కానీ, వీళ్ళందరూ చెప్పిన మాటలు మన గతంలో కూడా చాలాసార్లు పేపర్స్, అప్పుడు సితారా ఇలాంటి పేపర్స్ ఉండేవి, ఫిలిం న్యూస్ దానిలో పర్టికులర్గా ఉండేవి. వాటిల్లో కనుక వింటుంటే నిజంగా ఒక వ్యక్తి టాప్ పొజిషన్కి వచ్చేటంత వరకు అంత కష్టపడచ్చు. బట్ టాప్ పొజిషన్ వచ్చిన తర్వాత కూడా అంత కష్టపడాలా, అంత ఇది చేయాలంటే ఎస్. మొన్న కూడా కార్తికేయ RX 100 hero ఏదో సందర్భంలో చిరంజీవి గారిని కలిసి, అన్నయ్య మీరు ఇంత ఇలాగా ఇప్పుడంటే నాకు అలాగే చేయటం వచ్చు, నాకు దాచుకోవడం తెలియదు, పని చెయ్యాలని అంటే చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా సరే అంత స్వెటీ అండ్ బ్లడ్ పెట్టి నేను చేస్తాను తప్ప ఇలా కాదు అని చెప్పి ఆయన చెప్తే, ఇవన్నీ క్రోడీకరించుకుంటే మనం చాలా క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఆయన క్రమశిక్షణ ఉంది.
వచ్చు, అవును
అండ్ ఇప్పటికీ ఆయన 68 years of age లోపల విశ్వంబర షూట్కి ఆయన ఇప్పటికీ ఆ సెట్కి వెళ్ళి డైరెక్టర్ వశిష్ఠ చెప్పేవన్నీ చేస్తున్నారు. అలాగే ఆయన దానికి ముందు ఎక్సర్సైజెస్, ఆ సినిమాకి ఇలా కావాలి, ఇలా బాడీ నాకు ఇలా షేప్ కావాలి అని అంటే ఇప్పుడున్న గ్రాఫిక్స్లో కానీ ఇప్పుడున్న double persons, I mean double persons means dupes, అలా చేసుకునే అవకాశం ఉన్నా కూడా ఆయనే చేస్తున్నారు అని అంటే ఆయనలో ఆయన గెలిపించింది ఆయన ఎంతూజియాజం, ఆయన్ని గెలిపించింది ఆయన క్రమశిక్షణ.
అవును, dupes,
ఆల్రెడీ గెలిచారు, ఇంకా ఆయన సాధించడానికి నిజంగా ఏది లేదన్నా కూడా ఆయన ఒప్పుకునే పరిస్థితుల్లో ఉండరు. లేదు ఇంకా చాలా ఉంది. అక్కినేని నాగేశ్వరరావు గారి మాటలు గుర్తొస్తాయి ఒక్కోసారి, నేను I'm student every time.
అవును
ఇట్లాగా అందరంటే కొన్ని పుస్తకాల్లో కూడా చూస్తుంటాం మనం, Rich Dad Poor Dad and Born to Win అనే బుక్స్లో కూడా మనం చదువుతుంటాం కొన్ని కొటేషన్స్.
ఎప్పుడైతే నాకు అన్నీ వచ్చు అనుకుంటారో అక్కడ ఆగిపోతారు, స్టాగ్నేట్ అయిపోతారు. నాకు ఏం రాదు, నేను ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేను ఏదో చెయ్యాలి, లేకపోతే ఎవ్రీ టైమ్ నేను అప్డేట్ అవుతుండాలనే వాళ్ళు మాత్రమే టాప్లో ఉంటారు. మిగతా వాళ్ళు అలా చూస్తూ ఉంటారట, వాళ్ళని శిఖరం ఎక్కే వాళ్ళని అలా చూస్తూ ఉంటారు.
అవును
మొన్నటిదాకా మాతో ఉండేవాడు ఇప్పుడు ఎక్కుతున్నారు, అదిగో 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 తను మావాడే అని చెప్తుంటారు తప్ప.
అవును
అలాంటి పొజిషన్లో ఉన్నారు చిరంజీవి గారు.
అవును సార్. ఇప్పుడు మనము చాలా అవార్డ్స్ని చూస్తుంటాం. Best choreographer, best fight master, best director, best actor అని చూస్తుంటాం. అంటే అన్ని రకరకాల అవార్డ్స్ చూస్తుంటాం. కానీ ఇటీవల చిరంజీవి గారు 24,000 స్టెప్పులు అతను కొరియోగ్రాఫ్లో నటించి చేశారు. 24,000 మూమెంట్లు ఇచ్చారని గిన్నెస్ రికార్డ్ ఆఫ్ వరల్డ్ వచ్చింది సార్. మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం చిరంజీవి గారు ఆగిపట్టు డ్యాన్స్. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక రోల్ మోడల్ సార్ డ్యాన్స్లో అద్భుతంగా. అంటే అక్కడ మైకేల్ జాక్సన్ ఉన్నారు, ఇండియా వరకు వచ్చేందుకు మనకు నార్త్లో ఉన్నారు. కానీ చిరంజీవి గారు అంత గ్రేస్, డ్యాన్స్ చేస్తున్న మొత్తం బాడీ ఎంత లీనమైపోయి ఉంటుంది సార్. ఇంత ఎలా సాధ్యమైందంటారు? ఎంత ప్రాక్టీస్ చేశారు ఆయన?
నేను బుక్స్లో చదివిన విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తాను సార్ కొన్ని, అప్పుడు చిన్నప్పుడు చదువుకున్నవి. గోవింద లాంటి స్టార్ కూడా మీరు ఇంత బాగా చేయడానికి మీకేంటి ఇన్స్పిరేషన్ అంటే, అప్పుడప్పుడే ఆజ్కా గుండారాజు, ప్రతిబంధ్ అనే సినిమాలతోటి మెగాస్టార్ చిరంజీవి గారు బాలీవుడ్ సినిమాలు చేస్తున్న నేపథ్యం అది. ఇప్పుడు ఒకటి రెండు సినిమాలు ఇక్కడ బ్లాక్ బస్టర్లు అయితే నెక్స్ట్ మూవీ పాన్ ఇండియా చేయబోయే హీరోలు ఉన్న నేపథ్యంలో ఆయన అప్పటికే మనకి పెద్ద మెగాస్టారు. సౌత్ లోపల ఇంత పెద్ద స్టార్ లేరు, ఇంత ఇంత రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్ లేరని పత్రికల్లో కూడా మనం వచ్చిన సందర్భంలో ఆయన చాలా లేట్ ఎంట్రీనే ఇచ్చారు బాలీవుడ్కి. ఆజ్కా గుండారి, ప్రతిబంధ్ అనుకుంటా ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ఆజ్కా గుండారి.
ప్రతిబంధ్, ఆస్కర్.
ఈ టైంలో గోవిందా లాంటి, గోవిందా పెద్ద బిగ్గెస్ట్ డాన్సర్ అక్కడ.
అవును,
తను ఏంటి ఇంత ఇంత బాగా చేస్తారు ఏంటనంటే, నేను చిరంజీవి గారిని చూస్తాను, ఆయనలో సగం చేసినా కూడా నాకు ఆ మూమెంట్స్ కానీ అవి కానీ వండర్ అనిపిస్తాయి. అలాగే మిథున్ చక్రవర్తి గారు చిరంజీవి గారి గురించి అద్భుతంగా చెప్పిన వాళ్ళల్లో ప్రభుదేవ.
ప్రభుదేవ.
ప్రభుదేవ ఏం చెప్తారు అని అంటే, నేను ఒక స్టెప్ ఇస్తాను, మిగతా హీరోలు చేస్తారు, కానీ చిరంజీవి గారు అందంగా చేస్తారు.
అవును అవును.
there the difference is. ఎవరైనా మాట్లాడగలరు, ఎవరైనా చెప్పగలరు, దాన్ని బ్యూటిఫుల్గా స్క్రీన్ ప్రజెన్స్ చేసేవాళ్ళే టాప్లో ఉంటారు.
అంటే ప్రాక్టీసే కదా సార్ ఇదంతా.
ప్రాక్టీస్ అంటే ఇంకొక విషయం సార్, 24,000 స్టెప్పులు మనకు ఆన్ స్క్రీన్ కనపడ్డాయి. బట్ ఆయన నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒక ముందుగానే 3-4 రోజుల ముందుగానే కొరియోగ్రఫీ అనేది చేసుకుంటారు. ఎందుకంటే ఆన్ the spot చేసే పరిస్థితులు కావప్పుడు. ఎందుకంటే రీల్స్ ఉండేవి, ఆ రీల్స్ క్యాన్స్ ఎంతో కాస్ట్లీ, అవి చేస్తే ఒక టేక్లో చేయాలి. ఆ ఒక టేక్లో చేయడానికి కొన్ని టఫెస్ట్ స్టెప్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఆయన ముందుగానే ఇంట్లో ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఆ సాంగ్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు అంటే ఒక 3-4 టైమ్స్ వేసుకోండి. అంటే నా ఉద్దేశం 24,000 స్టెప్స్ ఇంటూ 3 టైమ్స్ అంటే 75,000 స్టెప్స్, ఒక 1 lakh steps వేసినట్టు లెక్క జనరల్గా చెప్పాలంటే.
అవును, లైక్ అవును సార్. అవునా,
ఎందుకు ఆయన చెప్తుంటారు, ఒక చిన్న మినరల్ వాటర్ బాటిల్ కూడా వేస్ట్ కానివ్వరు. అది మనం బాబీ వాల్తేరు వీరయ్య సినిమాలో ఒక ప్రొడక్షన్ మేనేజరు, ప్రొడక్షన్ అసిస్టెంట్ ఎవరో ఆ వాటర్ బాటిల్ తోటి చేతులు కడుక్కుంటుంటే చిరంజీవి గారు కేకలేశారు, ఆ వాటర్ బాటిల్ నేను తాగడానికి నాకు ఎన్నో ఇయర్స్ పట్టింది, you should respect it definitely అనేది ఆయన చెప్పారు అని అంటే, ఆయన ఒక వాటర్ బాటిల్ విషయంలో అలా ఉన్నారంటే మరి క్యాన్స్ అంటాం, మీకు ఐడియా ఉండంటాం, మరి క్యాన్స్ రీల్స్ విషయంలో ఆయన ఎంత శ్రద్ధ తీసుకుని ఉంటారు, ఎంత కష్టం అనేది వెనకాల ఉంటుంది.
అవును, జాగ్రత్త ప్రొడ్యూసర్ వైపు
ఇది కన్సిడర్ చేస్తే కనుక చాలా ఈజీగా ఆయన్ని మనం డీకోడ్ చేయొచ్చండి. చిరంజీవి గారు ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అండ్ ఆయన బాడీ లాంగ్వేజు, ఆయన ఇంట్లో పడే కష్టం, ఆయన మాట్లాడే మాటలు, ఆయన ఆంతరంగికులు చెప్పేది, అలాగే ఆయన డైరెక్టర్స్ చెప్పేది అన్నీ క్రోడీకరిస్తే, డీకోడ్ మనం చేసుకుంటే కనుక డెఫినెట్గా చిరంజీవి గారు ఏంటి, ఎంత మహోన్నత వ్యక్తిత్వం అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది ఎవరికైనా సరే.
అర్థమవుతుంది. అవును సార్. ఇప్పటి వరకు చిరంజీవి గారు మనం అనేక రకాల సినిమాలు, అనేక రకాల పాత్రలు పోషించారు. ఇంకా కూడా ప్రేక్షకులు ఈ చిరంజీవి గారు ఇలా నటిస్తే బాగుంటుంది అని ఏమైనా ఉన్నాయా సార్ ప్రజల్లో?
యా సార్, నేను ఇది డెఫినెట్గా నేను ఇంకొంచెం ఎమోషనల్ టచ్ తోటి ఇది చెప్పాలనుకున్నాను. త్రివిక్రమ్ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్, అమ్మ అంజలి ఆవకాయ ఎప్పటికీ బోరు కొట్టరండి. ఇంకొకటి యాడ్ చేసుకోవాలి ఇక్కడ, చిరంజీవి గారు కూడా ఎప్పుడు ఆయన సినిమాలు కూడా ఎప్పుడు బోరు కొట్టవు, ఎవరికి బోరు కొట్టవు. ఆయన సినిమా ఎప్పుడప్పుడు వెయిట్ చేయాలి, మనం చూడాలనే అనిపిస్తుంది తప్ప. అండ్ ఎప్పటికీ ఆయన హీరోగానే చెయ్యాలి, లీడ్ రోల్లోనే చెయ్యాలి.
అవును
మొన్న కనుక ఆయన ఏదో చిన్నప్పుడు ఒక 10-12 ఇయర్స్ పిల్లోడు కూడా చిరంజీవి స్టెప్ కానీ అవి కానీ వస్తుంటే చాలా ఎంజాయ్ చేస్తుంటే చిరంజీవి గారు చూసి అమ్మయ్య ఓకే మనం ఇంకొక 20 ఇయర్స్ ఓకే ఎస్ చిరంజీవి గారు మీ మాట అది నిజం కావాలి, మీ మాట కాదండి మాకు మనసులో ఉండే కోరిక కూడా అదే. ఏంటి అని అంటే మీరు సినిమాలు చేస్తూనే ఉండాలి, మీరు స్టెప్స్ వేస్తూనే ఉండాలి, మేము చూసి అభిమానులుగా ఎంజాయ్ చేస్తూనే ఉండాలనేది కూడా మా అభిప్రాయం.
సార్, ఇప్పటివరకు చిరంజీవి గారు సోలో హీరోగా చేసుకుంటా వచ్చారు, డబల్ రోల్ కూడా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో చిరంజీవి గారు ఏమన్నా మల్టీ స్టారర్ ఏదైతే వాళ్ళ అగ్రనటులు నలుగురు అనుకుంటాం సార్, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున, వెంకటేష్ గారు, వీళ్ళు ఒక్కరొకరు కాంబినేషన్లో కానీ ఇంకా ఏదన్నా కాంబినేషన్లో నటిస్తే ఆ స్క్రీన్ ప్రజెన్స్ కానీ చూసే ప్రేక్షకులకు కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరుగా సార్.
బాలకృష్ణ గారు యా
ఆ దిశగా కూడా చిరంజీవి గారు ఏమన్నా ఆలోచించబోతున్నారా?
ఒకటి అది నిజమో కాదో తెలియదు కానివ్వండి, ఒక ఊహాగానాలు అంటే ఒక గాసిప్ అయితే బయటకు వచ్చింది, చిరంజీవి గారు బాలకృష్ణ గారు చేయబోతున్నారు త్వరలో అనేది.
బా వండర్.
నిజంగా ఒకవేళ జరిగితే కనుక వండరే. అండ్ మన తెలుగు ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, దగ్గర దగ్గర ఇద్దరు 40+ ఇయర్స్ నుండి ఆన్ స్క్రీన్ లెజెండ్స్ లాగా ఉన్నారు, ఇద్దరు అగ్ర హీరోలు.
అవును సార్, అవును అవును సార్.
వాళ్ళ అభిమానులు వీళ్ళ అభిమానులు కనుక ఆన్ స్క్రీన్ కనుక చూడగలిగితే ఏ చూడలేరా? డెఫినెట్గా చూడగలరు. ఎందుకంటే RRRలో రామ్ చరణ్ని అండ్ ఎన్టీఆర్ని చూసాం కదా, వాళ్ళ అభిమానులు వేరు వీళ్ళ అభిమానులు వేరైనా సరే అంటే మెగా అభిమానులు నందమూరి అభిమానులు స్క్రీన్ పంచుకోగలిగారు.
సరే, అవును సార్, అవును.
అదే సీనియర్ హీరోలు బాలకృష్ణ గారు చిరంజీవి గారు ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోనే పోటీ ఉండేది. ప్రతి సంక్రాంతికి ఆల్మోస్ట్ ఇద్దరి మధ్యలో పోటీ ఉండేది.
అవును సార్.
చేస్తే కనుక
చిరంజీవి గారు ఇంతవరకు ఇంత యాక్టివ్గా అన్ని సినిమాలు.
ఒక అద్భుతమే అవుతుంది చేస్తే.
అవును అవును, డెఫినెట్లీ సార్. ఆ కాంబినేషన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అది నిజం కావాలని మనం కూడా కోరుకుందాం. దాంతోపాటు సార్, చిరంజీవి గారు ఇంత బిజీగా సినిమాల్లో నటిస్తూ ఉన్నా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో గడుపుతున్నా, సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్నారు సార్.
అదే సార్,
అంటే ఈ కాలం కుర్రకారుతో కూడా పోటీ పడుతున్నారు ఆయన.
డెఫినెట్గా ఆయనకి అసలు మెయిన్ క్వాలిటీనే అది కదండి.
అవును.
ఎవ్రీ డే అప్డేట్ అవుతూ ఉంటారు.
అవును.
మనకి ట్విట్టర్ ఇది కాదు, రేపు పొద్దున ఇంకొక యాప్ వచ్చినా సరే దానిలో కూడా యాక్టివ్గా ఉంటారు. అది నేను ఇందాక చెప్పినట్టు విన్నర్స్ క్వాలిటీస్ అండి అన్నీ. ఏంటంటే ప్రతిరోజు మనల్ని మనం అప్డేట్ చేసుకోవడం, మనకి అన్నీ వచ్చేసి రిలాక్స్ అవ్వకుండా ప్రతిసారి అప్డేట్ అవ్వడం, ఇప్పుడున్న ట్రెండ్ తోటి ఈక్వల్గా నడవడం అనేది ఆయనకున్న క్వాలిటీస్లో the biggest quality అది.
అవును
సో డెఫినెట్గా ఆయన పోటీ పడతారు, పోటీ పడాలనే మనం కూడా కోరుకుంటూ ఉంటాము ఆల్వేస్. ఆయనకి ఈ అవార్డ్సే కాదండి, డెఫినెట్గా చాలా అవార్డ్స్ అవైటింగ్ అని మా అభిప్రాయం.
అవును సార్. తప్పకుండా చిరంజీవి గారు మరెన్నో అవార్డులు అందుకోవాలని, నటనలో కూడా మనం ఆల్రెడీ ఆయన అందుకోవడానికి శిఖరాలు ఏమి లేవు సార్, అన్నీ అందుకున్నాడు. ఏమన్నా ఉంటే ఇంకా ప్రజల కోసం, ప్రేక్షకుల కోసం చిరంజీవి గారు నటించాల్సిందే.
మన కోసమేనండి, మన కోసమే. ఆయన అందుకోని శిఖరాలు కాదు, ఆయన చూడని అవార్డ్స్ కాదు, ఆయన సంపాదించిన డబ్బు కాదు.
అవును అవును.
కేవలం తన అభిమానుల్ని సంతోషపరచడానికి మాత్రమే ఒక స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయన. ఇంకా స్టిల్ ఆయన కష్టపడి చేస్తున్నారు అని అంటే ఏదో అది దీంతో కాదు, అంటే నేనే చేయాలి, నేనే ఇది ఉండాలని కాదు.
అవును సార్.
తనకంటూ అభిమానులు ఉన్నారు. డెఫినెట్గా లక్షల్లో కోట్లల్లో ఉన్న అభిమానులు సంతోషపెట్టాలనే మెయిన్ ఎజెండా నాకు తెలిసినంత వరకు డీకోడింగ్ లోపల
అవును సార్. అవునవును సార్. ఇంకా ఏమనున్నా మన వైపు నుంచి, మన ప్రజల నుంచి ఆయన కోరుకునేది మన ఆలోచనలు ఆయన పాజిటివ్గా వెళ్ళి మన ఆలోచనలో ఆయన హెల్త్ విషయంలో మన పాజిటివ్ నేచర్ ఆయనకు తోడవుతే చాలని మనం కోరుకుంటాం సార్. ఎందుకంటే because of అంత ఎంటర్టైన్ చేశాడు సార్ మన వాళ్ళని చిరంజీవి గారు. ఇప్పుడు
పాజిటివిటీ ఆయన పర్సనాలిటీలోనే ఒక పాజిటివిటీ ఉందండి. ఇంతకుముందు ఎన్టీ రామారావు గారిని చూస్తే ఎంత పాజిటివ్ వైబ్స్, ఆయన ఎంత ఎత్తుకెతకడానికి ఆయన పాజిటివ్ థింకింగ్ ఎలా ఉపయోగపడిందో, సేమ్ చిరంజీవి గారు కూడా అదే పాజిటివ్ వైబ్స్ తోటి ఉంటారు. తన చుట్టూ తను చూస్తేనే, ఆయన స్క్రీన్ మీద చూస్తేనే ఒక ఎనర్జీ జనరేట్ అవుతుందా అనిపిస్తుంది.
అవును.
చాలామంది మా ఫ్రెండ్స్లో కూడా చాలామంది చెప్తుంటారు, ఎప్పుడైనా డిప్రెస్ అయిన సీన్స్ చూస్తుంటారు, కొంచెం ఎనర్జీ జనరేట్ అయిందని అనిపిస్తూ ఉంటుంది. ఇది నిజమే అనిపిస్తుంది నాకు కూడా.
అవును,
అవును కదా, ఎస్, పాజిటివ్ ఎనర్జీ అంత ఉంది, ఎందుకు చేయరు? డెఫినెట్గా ఇంకొక 20 ఏళ్ళ పాటు డెఫినెట్గా ఆయన హీరోగానే చేస్తారు.
తప్పకుండా సార్. చిరంజీవి గారికి శక్తి ఉన్నంత కాలం నటిస్తూనే ఉంటారు. మనందరి ఇది కూడా చిరంజీవి గారి ఎంటర్టైన్మెంట్ చేయాలని కోరుకుంటాము.
Let us say all the best
అతనికి మంచి దేవుడు ఆశీస్సులు ఉండాలి, ప్రజలందరూ ఆశీస్సులు చిరంజీవి గారికి ఉండాలని కోరుకుంటున్నాం సార్.
sir.
నమస్తే.
Congratulations Chiranjeevi garu. And ఇలాంటి అవార్డ్స్ ఎన్నో రావాలని నిజంగా మనస్ఫూర్తిగా Kiran TV తరఫున కోరుకుంటున్నాం. Thank you very much.
నమస్తే.